Hi friends, welcome back to మన ఛానల్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారండి. చిన్న లైక్ కొట్టండి. సీరియల్కి వెళ్తే సిస్టర్ మాత్రం అవనికి చెప్పాలి, అదే తన బిడ్డ గురించి అవనికి చెప్పాలని చెప్పేసి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాసిచ్చిన స్లిప్ చదివిందో లేదో అవని అని చెప్పేసి థింక్ చేస్తూ ఉంటుంది. ఒకవేళ అవని చదివితే హాస్పిటల్ దగ్గరకు వచ్చి అడగాలి కదా అని చెప్పేసి ఈ విధంగా సిస్టర్ బాగా ఆలోచిస్తూ ఏమంటుందంటే, ఎలాగైనా తన బిడ్డ గురించి అవనికి చెప్పాలి, ఏదైతే అది జరిగింది, ఖచ్చితంగా తన బిడ్డ బ్రతికుందని చెప్తే అప్పుడు నాకు మనశ్శాంతి ఉంటుంది, నేను చేసిన పాపం కాస్తైనా కడిగినట్టు అవుతుందని చెప్పేసి సిస్టర్ ఈ విధంగా ఆలోచిస్తుండగా ఇంకో సిస్టర్ వచ్చి, ఏంటే ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటుండగా, ఏం లేదు డ్యూటీ అయిపోయింది కదా వెళ్దాం పదా అని చెప్పేసి అంటుండగా, ఇప్పుడే రాని నేను తర్వాత వస్తాలే అని చెప్పేసి ఈ విధంగా సిస్టర్ ఆలోచిస్తుంటుంది. సర్లేవే నేను ఇక వెళ్తున్నానని చెప్పేసి ఆ సిస్టర్ వెళ్ళిన తర్వాత ఈ సిస్టర్ మాత్రం అవనికి తన బిడ్డ బ్రతికే ఉందని చెప్పేసి ఎలాగైనా చెప్పాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వస్తే వేదవతి అవని గురించి ఎదురు చూస్తూ ఉంటుంది గుమ్మం దగ్గర. ఈలోపు పెదరాజు వచ్చి, వసంత కాస్త ఇక్కడికి వచ్చి ఇక హెడ్లైన్ చదువు పెట్టు పేపర్లో అని చెప్పేసి అంటుండగా వసంత కాఫీ పట్టుకుని వచ్చి, పని పాట లేకుండా ఉన్నానే ఏంటి పేపర్ చదవడానికి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు మాత్రం ఇక ఏంటి అటు ఇటు చూస్తున్నావేంటమ్మా, కాఫీ తీసుకో అని చెప్పేసి అంటుండగా అవని కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పేసి వేదవతి అంటుంది. అప్పుడు వెంటనే లావణ్య నిహారిక ఇక రూమ్లో నుంచి బయటకు వచ్చుకుంటూ, అసలు అవని గురించి అంతలా ఏం ఆలోచించాలి, ఏంటి కోడళ్ళం సేవ చేయడానికి ఉన్నాం కదా, మీకు ఏం కావాలో చెప్పండి అని చెప్పేసి అంటుండగా శ్రీకర్ అలా మెట్ల మించలు దిక్కుంటూ, కోడలుగా ఇప్పుడు గుర్తొచ్చారా, సేవలు చేయాలని ఇప్పుడు గుర్తొచ్చిందా అని చెప్పేసి అంటుండగా, ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్ అని చెప్పేసి లావణ్య అంటుండగా, కోడలుగా చేయాలని చెప్పేసి మీరనుకుంటే అవనిలాగా చేయాలి, అది మీకు చేయడం చేత కాదులే అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. అయినా ఏం చేసుడేముంది, మందులు ఇవ్వడానికే సక్కలేరు, అయినా అత్తయ్య ఏం కావాలో చెప్పు, మందులే కాదా నేను ఇస్తానులే అని చెప్పేసి నిహారిక స్లిప్ చూస్తుంది. అందులో స్లిప్ లేకపోయేసరికి ఇందులో స్లిప్ లేదు కదా, మందులు ఎలా ఇవ్వాలి అని చెప్పేసి అంటుండగా ఈలోపు శ్రీకర్, ఇదంతా అవనికి మాత్రమే తెలుసు, ఓ పెద్ద అవని అవని అని చెప్పేసి అంటున్నారు, అంతగా అవనికి ఏం తెలుసు అని చెప్పేసి ఈ విధంగా ఇక లావణ్య అంటూ ఉంటుంది. స్లిప్పే కదా, ఇక్కడెక్కడో పడి ఉంటుంది, లావణ్యక్క వెతుకు అని చెప్పేసి నిహారిక అంటుండగా స్లిప్ కోసం ఎదురు చూస్తూ అటు ఇటు చూస్తుండగా ఇక్కడ లేదు అని చెప్పేసి అంటుండగా ఈలోపు అవని వేదవతి వాళ్ళింటికి వస్తూ ఉంటుంది. స్లిప్ కోసం ఇక్కడ లేకపోతే అత్తయ్య గదిలో ఉంటుందని చెప్పేసి నిహారిక అత్తయ్య గదిలోకి వెళ్ళి, అదే వేదవతి గదిలోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇదంతా చూసాను స్లిప్పు లేదంటే మంచం కింద ఉందా అని చెప్పేసి మంచం కింద చేపెడుతుండగా ఈలోపు అవని ఇంట్లోకి వస్తుంది. అదిగో అవని వచ్చింది అని చెప్పేసి వేదవతి అంటుంది. ఈలోపు మాతో ఏం పనుంది, ఇక నీ కోడలు వచ్చింది కదా అని చెప్పేసి నిహారిక అవని వచ్చిందిరా, తనకి తెలుస్తుందిలే అని చెప్పేసి లావణ్య పిలుస్తుంది. ఏం జరిగిందని చెప్పేసి అని అడుగుతుండగా, ఏం లేదు, వీళ్లకు ఈ ఇంటి కోడలైనా పట్టించుకోవట్లేదు, నువ్వు కోడలుగా ఉండి ప్రతి ఒక్కటి చూసుకుంటున్నావు అని చెప్పేసి టంగు స్లిప్ అయి శ్రీకర్ అనేసరికి అవని కోపంగా చూస్తుంది. అదే మేనకోడలుగా అమ్మను ప్రతి ఒక్క బాధ్యతగా చూసుకుంటున్నావు, అది వాళ్లకు అర్థం కావట్లేదు అని చెప్పేసి శ్రీకర్ ఈ విధంగా అంటుండగా, ఏం జరిగిందత్తయ్య? ఏం లేదు అవని, స్లిప్ కనబట్లేదు, మందులు ఎలా ఇవ్వనో వీళ్ళకి అర్థం కావట్లేదు అని చెప్పేసి వేదవతి అంటుండగా, అయినా అవనికేమన్నా గుర్తుంటుందా మందుల గురించి, ఇక అవని కూడా ఇవ్వదులే అని చెప్పేసి లావణ్య అంటుండగా, మందుల విషయం నేను గుర్తు పెట్టుకున్నాను, నేను ఇస్తానులే అని చెప్పేసి ఇక వెంటనే అవని వచ్చి మందులు ఇచ్చి ఇస్తుండగా వసంత వాటర్ తీసుకొని వస్తుంది. ఇక వాటర్ తాగి టాబ్లెట్లు వేసుకున్న తర్వాత నీకొక విషయం చెప్పాలమ్మా అని చెప్పేసి అంటుండగా, ఏంటత్తయ్య? ఏం లేదమ్మా, ఏరువాక జరుగుతుంది, అమ్మవారి దగ్గర ప్రసాదం చేయాలి, అందుకేనే నువ్వు రావాలమ్మా అని చెప్పేసి వేదవతి అడుగుతుండగా, లేదత్తయ్య క్షమించండి నేను రాను అని చెప్పేసి అవని అంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, నేను ఇలా ఉన్నాను కాబట్టి ఇప్పుడు నువ్వే కదా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, నేను ఈ ఇంటి కోడలుగా రాలేదత్తయ్య, నీ మేనకోడలుగా ఈ ఇంటికి నీ బాగోగు చూడడానికి వచ్చాను, అలా అని చెప్పేసి నువ్వు రమ్మని చెప్పేసి ఇబ్బంది పెడితే నేను రానత్తయ్య, నన్ను క్షమించండి అని చెప్పేసి ఈ విధంగా అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని అవని అని చెప్పేసి వేదవతి పిలిచినా కూడా అవని రాకపోయేసరికి అప్పుడు వెంటనే కృష్ణ ఈ విధంగా అంటూ ఉంటాడు. అయినా పోయేదాన్ని ఎందుకమ్మా అంత బ్రతిమిలాడుతున్నావు? అవునత్తయ్య, మేమిద్దరం కోడళ్ళున్నాం కదా, ప్రసాదమే కదా, అదేదో మాకు చెప్పండి, మేం చేస్తాం కదా అని చెప్పేసి లావణ్య నిహారిక అంటుండగా, ప్రసాదం అంటే ఊరికే కాదమ్మా, అది అవని వల్లే సాధ్యమవుతుంది అని చెప్పేసి వేదవతి అంటుండగా, అయినా ఏదో బ్రహ్మ విద్య చేసినట్టుగా చేస్తున్నామే, యూట్యూబ్లో కొట్టినా కూడా సర్చింగ్ చేసినా కూడా ఆ ప్రసాదం గురించి తెలుస్తుంది అని చెప్పేసి ఈ విధంగా కృష్ణబాబు అంటుండగా, ఈలోపు వేదవతి అసలు ఏం మాట్లాడుతున్నావురా, అమ్మవారి ప్రసాదం అంటే యూట్యూబ్లో కొట్టి చూసి చేసేది కాదురా, అది అవని వల్లనే సాధ్యమవుతుంది అని చెప్పేసి వేదవతి అంటూ ఉంటుంది.
అయినా మీకేం తెలుస్తుందిలే అమ్మవారి ప్రసాదం చేయడం అంటే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఆ అమ్మవారే అవనిని ఎలాగైనా రప్పించుకుంటుందని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు ఆఫీస్కి వెళ్దామని చెప్పేసి ఇక తన బండికి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎక్కడేసానని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా శ్రీకర్ వస్తాడు కదా, అప్పుడు శ్రీకర్ ఏమైంది అవని అని చెప్పేసి అంటుండగా బండి కీస్ లేదు, ఇక్కడే పెట్టాను కానీ ఎక్కడే పడ్డదో తెలియట్లేదు, సరే చూద్దామని చెప్పేసి శ్రీకర్ బండి కీస్ వెనుకులాడుతుండగా చూసావా నువ్వు ఎంత విడిపోవాలని చూస్తున్నావు, కానీ ఆ విధి మన ఇద్దరిని కలపాలని చూస్తుంది, నా మాట విను అవని అని చెప్పేసి అంటుండగా అప్పుడు అవని అయినా ఇప్పుడు నేను బండి కీస్ గురించి మాట్లాడుతున్నాను, నువ్వేదో మాట్లాడకు, నేను ఆటోలో వెళ్తానులే, అయినా ఇప్పుడు ఆఫీస్ టైం అవుతుంది, నువ్వు ఆటోలో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇద్దరం కారులో వెళ్దాంరా అని చెప్పేసి అంటుండగా అవని ఆలోచిస్తుండగా ఇప్పుడు అక్కడ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అందుకే ఇద్దరం కలిసి కారులో వెళ్దాం అని చెప్పేసి అంటుండగా అప్పుడు అవని ఒప్పుకొని కారులో శ్రీకర్తో వెళ్తూ చూసావా ఆ దేవుడు ఏదో చేయాలనుకుంటే ఇద్దరిని కలిపాడు అని చెప్పేసి అంటుండగా ఏమంటున్నావు, అంతే కదా విధి మన ఇద్దరిని కలపాలనుకుంటుంది అని చెప్పేసి అంటుండగా ఈలోపు అవని మనసులో నా మనసులో కూడా అలాగే ఉంది, కాకపోతే నా గురించి మీకు అర్థం కావాలని ఇలా చేస్తున్నాను చెప్పేసి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపేమో బంటి కావేరి బంటి తీసుకొని స్కూల్కి వస్తుంది కదా, మమ్మీ ఇక అక్షయ ఇక్కడికి రావడానికి వీలేదు, ఎందుకురా ముప్పొద్దులా 3 పూటలు తింటుంది, బాక్స్ పంపిస్తానులే. లేదు మమ్మీ ఇక్కడ మన పరువు తీస్తుంది, అందరూ స్కూల్ స్కూల్ అని చెప్పేసి చదివిపియాలని చెప్పేసి అంటుంది, మా ఫ్రెండ్స్ కూడా ఇక అక్షయ మీ ఇంట్లోనే ఉంటుంది కదా మీరు చదివిచ్చే కదా అని చెప్పేసి అంటున్నారు. ఏంట్రా ఏమంటున్నావు? అవును మమ్మీ అందుకనే అక్షయను ఇక స్కూల్కి పంపించకు, టిఫిన్ బాక్స్ ఇచ్చి అని చెప్పేసి బంటి విధంగా చెప్తూ ఉంటా. అవునా సరే అసలు అక్షయ్ ఎక్కడుందో చూద్దాం పదా అని చెప్పేసి అక్షయ్ గురించి చూస్తుండగా చెట్టు దగ్గర కూర్చొని బాధపడుతుండగా అక్షయ్ అని చెప్పేసి పిలుస్తుండగా ఏంటంటే ఏం లేదు నువ్వు చదువుకుంటావా? అవునాంటీ నా బాధ్యత మీరు తీసుకుంటారా? నేను చదువుకుంటాను. సరే నీ బాధ్యత నేను తీసుకుంటాను, నువ్వు ఒక పని చేస్తావా? ఏంటంటే ఏం లేదు, ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు చివరిలో ఒక చెట్టు ఉంది కదా, ఆ చెట్టును తాకి వచ్చావనుకో నీ చదువు బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి కావేరి అంటుంది. ఓ అంతే కదా ఆంటీ, అయితే అలాగే, కానీ ఇక్కడ కండిషన్ ఏంటంటే నువ్వు కళ్ళ గంతలు కట్టుకొని ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చెట్టును ముట్టుకొని వస్తే అప్పుడు ఈ కండిషన్ను ఖచ్చితంగా అయితే నువ్వు స్కూల్కి వెళ్తావని చెప్పేసి కావేరి అంటూ ఇప్పుడు అక్షయ చదువు కోసం అని చెప్పేసి ఒప్పేసుకుంటుంది. అప్పుడు కావేరి అక్షయ కళ్ళకు గంతలు కట్టి వదిలేస్తుంది. ఇక ఇది ఈ ముదనష్టబ్ది ఇక్కడ చస్తుందిరా, మనం వెళ్దాం పదని చెప్పేసి అంటుండగా అక్షయ రోడ్డు చివర వెళ్తుండగా బండ్లు వస్తూ ఉంటాయి. కాపాడేది ఎవరో తెలుసుకుందాం, మిస్ కాకండి.